ఎయిర్ స్ట్రిప్ వాకర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గం గురువారం ఉదయం ప్రమాణ స్వీకారం చేసింది. ముఖ్య అతిథిగా వాకర్స్ ఇంటర్నేషనల్ జిల్లా గవర్నర్ గుంటూరు రామరాజు హాజరై తాడేపల్లిగూడెం వాకర్స్ అధ్యక్షులుగా తిరుమల సూరిబాబుతోనూ, సెక్రటరీ అల్లూరి శ్రీనివాస్తోనూ, కోశాధికారిగా మల్లారెడ్డి సారథితోనూ, ఇతర కార్యవర్గ సభ్యులతోనూ ప్రమాణ స్వీకారం చేయించారు. పూర్వ అధ్యక్షులు దూలం నాగరాజు గత సంవత్సరంలోని అసోసియేషన్ చేసిన సేవా కార్యక్రమాలను వివరించారు. నూతన అధ్యక్షులు తిరుమల సూరిబాబు మాట్లాడుతూ తనకు ఇచ్చిన గురుతర బాధ్యతలను సభ్యుల సహకారంతో సాయశక్తులా కష్టపడి పనిచేస్తానన్నారు. గవర్నర్ గుంటూరు రామరాజు మాట్లాడుతూ తాడేపల్లిగూడెం అసోసియేషన్ అన్నింటా ముందుందన్నారు. అతిథులుగా పాల్గొన్న ఎమ్మెల్యే కుమారుడు బొలిశెట్టి రాజేష్, తోటా రాజాలు నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. అసోసియేషన్ వ్యవస్థకు అధ్యక్ష కార్యదర్శులుగా కూచిపూడి వెంకటకృష్ణారావు, బిఐ రాజేంద్ర, ఆర్సి కప్పల నరసింహమూర్తి, పూర్వ అధ్యక్షులు రాసిరెడ్డి నాగవరప్రసాద్, ప్రావా శ్రీనివాస్, బాకా వెంకటేశ్వరరావు, వనచర్ల నాగేంద్ర ప్రసాద్, కేవీ చలం, కూచిపూడి వెంకట అనిల్ కుమార్, జిఎంఆర్ విద్యాసంస్థల చైర్మన్ గ్రంథి సత్యనారాయణ, మాకా శ్రీనివాస్, నరిసే సోమేశ్వరరావు, మహిళా అసోసియేషన్ అధ్యక్షురాలు వనచర్ల విజయలక్ష్మి, మేరీ వజ్రమ్మ, ఇందిరాకుమారి, దూలం అన్నపూర్ణ తదితరులు పాల్గొన్నారు. లలితా హాస్పిటల్ డాక్టర్ కంచర్ల లక్ష్మీ నరసింహ అల్పాహార విందును అందించారు. కోపెల్లి శ్రీనివాస్ ఏకపాత్రాభినయం చేశారు. కూచిపూడి అనిల్ కుమార్ సమావేశాన్ని పర్యవేక్షణ చేశారు.
ఒకటి సార్, అలా పట్టుకోండి. ఓకే సార్, దగ్గర కొంచెం అనుకోండి.
ఇవాళ కొత్తగా ఏర్పాటు చేసిన టీంని వారికి నా అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే పూర్వం ప్రెసిడెంట్స్ ఇంతకు ముందు చేసిన వాళ్ళందరూ కూడా వాకర్స్ క్లబ్ని అంచెలంచెలుగా దాన్ని పెంచుతూ ఇవాళ ఈ స్టేజ్ దాకా తీసుకొచ్చారు. ఇక మీదట ఉన్న ప్రెసిడెంట్స్ ఇంకా మంచి దీనికి ఒక స్ట్రక్చర్ ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అట్లాగే వారందరూ చేస్తారని చెప్పేసి మాకు నమ్మకం కూడా. ప్రస్తుత ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ గారు, బొత్స శ్రీనివాస్ గారు వాకర్స్ క్లబ్కి ఎప్పటి నుంచో ఆయన సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఒక గ్రౌండ్ని మనం ఏర్పాటు చేసుకోవడానికి ఆయన కలెక్టర్ గారితో మాట్లాడటమే కాకుండా దాని చుట్టూ వాకర్స్ ట్రాక్ గురించి కూడా మాట్లాడటం జరిగింది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో విత్ ఇన్ మంత్స్ టైంలోనే దాన్ని మనం కంప్లీట్ చేసుకుంటూ ఇక్కడ ఒక సిటీలో ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదో ఒక క్లబ్కి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇక్కడ తీసుకొచ్చే విధంగా మనందరం మనందరూ మన బాధ్యతగా స్వీకరిస్తూ దీన్ని డెవలప్ చేసుకోవాలని మీ అందరి సపోర్ట్ కూడా దాంట్లో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కూడా తెలియజేసుకుంటూ మన ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేస్తూ దీన్ని రానున్న రోజుల్లో ఒక మంచి క్లబ్గా తయారు చేద్దాం. మన గవర్నర్ గారు చెప్పినట్టు మరొక పాయింట్, దీన్ని ఇంటర్నేషనల్ లెవెల్లోకి, ఇది ఇక్కడ పుట్టి ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళాలి. ఎక్కడో ఇంటర్నేషనల్లో పుట్టిన క్లబ్స్ అన్నీ మన ఇండియాలో ఇప్పుడు మంచి పేరు తెచ్చుకుని ఉన్నాయి. అట్లాగా మన ఇండియాలో పుట్టిన వాకర్స్ క్లబ్ని ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్లే విధంగా మీరు అందరూ సహాయ సహకారం అందిస్తారని తెలియజేసుకుంటూ.
2025 గవర్నర్గా మొన్న 4వ తారీఖుని భీమవరంలో పాల్గొనే దగ్గర ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. నేను నా యొక్క క్యాబినెట్ టీము అతి వైభవంగా చేశాం. ఆ యొక్క కార్యక్రమంలో అతి వైభవంగా జరిగిందని ఈ యొక్క అన్ని రాష్ట్రాల నుంచి కూడా ప్రశంసలు వచ్చినాయి. ముఖ్యంగా మన తాడేపల్లిగూడెం నుంచి కూడా ఎక్కువ మంది సభ్యులు వచ్చి అటెండ్ అయ్యి వాలంటీర్ సేవ, ఇక్కడ మామూలుగా క్లబ్ సేవా కార్యక్రమాలు కూడా అక్కడ కూడా సేవా కార్యక్రమాలు చేశారు. చాలా అందుకే అంత విజయం అయ్యింది. ఈ యొక్క శుభ సందర్భంలో మనకు ఆనవాయితీగా ప్రతి క్లబ్ కూడా ఇన్స్టాలేషన్ ఫంక్షన్ చేసుకోవాలి. నేను మొన్న ఏలూరులో చేశాను, ఈరోజు తాడేపల్లిగూడెం వచ్చాం. తాడేపల్లిగూడెంలో అద్భుతమైన కీర్తి ప్రతిష్టలు గల ఈ యొక్క ఏసీపీ వాకర్స్ అసోసియేషన్, ఏసీపీ మహిళా వాకర్స్ అసోసియేషన్ వారి యొక్క ప్రమాణ స్వీకారోత్సవానికి మంచి అధ్యక్షులు, యువకుడు, ప్రోత్సాహితుడు, దేన్నైనా సాధించగల సమర్థత గల మన తిరుమల సూరిబాబు గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. ఈ క్లబ్ వారు వారి టీంని మనకి ఇంటర్నేషనల్గా నాకు కొన్ని టార్గెట్లు ఇచ్చారు. నా దగ్గర నుంచి కూడా ఆ క్లబ్ కొన్ని చెబుతారు, ఏమిచ్చారో అవన్నీ ఫుల్ఫిల్ చేసి వాకర్స్ ఇంటర్నేషనల్లోనే అటు కాన్ఫరెన్స్లోనూ ఇంటర్నేషనల్లో కూడా మన సూరిబాబు గారు అత్యున్నతమైన అవార్డులు తీసుకుని ఈ క్లబ్ కీర్తి ప్రతిష్టలు పెంపొందిస్తారని ఆశిస్తూ.
నాతో పాటు ప్రమాణ స్వీకారం చేసిన మా కార్యవర్గ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన బొలిశెట్టి రాజేష్ గారికి, తోట రాజా గారికి మరియు వారి యూత్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమం కర్త కర్మగా క్రియేట్ చేసి అన్ని బ్యాక్ బోన్గా నిలిచి ఈ కార్యక్రమాన్ని అంత దిగ్విజయంగా చేసిన మన కూచిపూడి అనిల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఈ నూతన కార్యవర్గానికి మన అనిల్ గారు, మిగతా పాస్ట్ ప్రెసిడెంట్స్, ఈ సభ్యులందరూ సహకారంగా నిలిచి మాతో పాటు నడుస్తూ ఈ రాబోయే సంవత్సర కాలంలో మన వాకర్స్ అసోసియేషన్ని, ఏడబ్ల్యూ అసోసియేషన్ని తాడేపల్లిగూడెంలో ప్రత్యేక గుర్తింపు వచ్చేటట్టుగా మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేద్దామని, మరి ఈ కార్యక్రమాలకి వీరితో పాటు మన వాకర్ సభ్యులందరూ వెనుదన్నుగా ఉంటే గతంలో లేని విధంగా మన అసోసియేషన్ని మరింత అభివృద్ధి పదంలో నడుద్దామని దీనికి మీ అందరి సహకారం కావాలని కోరుకుంటూ.
ముక్కోటి వైకుంఠ ఏకాదశి పురస్కరించుకుని తాడేపల్లిగూడెం పురదేవత శ్రీ బులుసులమ్మ అమ్మవారి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనంకు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అర్చకులు ప్రదీప్ కుమార్ శర్మ మాట్లాడుతూ భక్తులు ముక్కోటి ఉత్సవాలు పాల్గొని ఉత్తర ద్వార దర్శనం సౌకర్యాన్ని వినియోగించుకోవాలని కోరారు.
క్రోధినామ సంవత్సరం ధనుర్మాస శుభ సందర్భంలో ఆ యొక్క వైకుంఠ ముక్కోటి వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని మన అమ్మలగన్నయమ్మ శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి సన్నిధిలో భక్తులందరికీ కూడా వైకుంఠ ద్వారం, ఉత్తర వైకుంఠ ద్వారాన్ని దర్శనాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. మరి ప్రతి ఒక్కరూ కూడా ఆ నారాయణ్ణి ఈ అమ్మ యొక్క సన్నిధిలోనే దర్శించుకునే విధంగా మన యొక్క బొలిశెట్టి శ్రీనివాసరావు గారు, ఆలయ నిర్వాహకులు శ్రీ శ్రీరంగం రామాంజనేయులు గారు, అలాగే కార్యనిర్వహణాధికారి గారు, అందరూ కూడా భక్తులందరికీ కూడా ఇక్కడే ఆ వైకుంఠ నారాయణుడి దర్శనం కలిగించాలి ఉత్తర ద్వారం ద్వారా అనేటువంటి సంకల్పంతో ఈ యొక్క 10వ తారీఖు శుక్రవారం రోజు ఆ అమ్మవారి సన్నిధిలో భక్తులందరూ తరించే విధంగా ఉత్తర ద్వారం ద్వారా ఆలయంలోకి ప్రవేశించి ముందుగా అమ్మవారిని దర్శించి తరువాత ఏర్పాటు చేసినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారిని కూడా దర్శించి ఏకకాలంలో అమ్మవారు అయ్యవారి యొక్క అనుగ్రహం పొంది సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో తొలతూగుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
కస్బా పెంటపాడులోని కూటమి ప్రభుత్వం వారు గృహాల నిర్మాణానికి ఇచ్చి రుణాల నిమిత్తం గురువారం గృహ నిర్మాణ శాఖ వారు అర్జీలు సేకరించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పీతల సత్యనారాయణ, నియోజకవర్గ తెలుగుదేశం యువత అధ్యక్షుడు గంధం సతీష్, పంతం శివరామకృష్ణ, పంతం శేఖర్, ఎన్ సంతోష్, ఎం సత్యబాబు, సిహెచ్ వెంకటేష్లు తదితరులు పాల్గొన్నారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ మూవీ విడుదల సందర్భంగా గురువారం రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి తరపున రమేష్ చంటి ఆధ్వర్యంలో స్థానిక తణుకు బస్టాండ్ వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ మూవీ సూపర్ హిట్ కావాలని కోరుతూ ఈ కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో పంతం వంశీ, బి రాజు, దుర్గారావు, జయరాజ్, తోటా చరణ్ తదితరులు పాల్గొన్నారు.
చరణ్ గారి గేమ్ చేంజర్ చిత్ర విడుదల సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసామండి. తాడేపల్లిగూడెం రాష్ట్ర రామచరణ్ శెట్టి ఆధ్వర్యంలో జనవరి 10న ఈ చిత్రం భారీగా రిలీజ్ అవుతుంది. శంకర్ త్రిపుల సినిమా తర్వాత శంకర్ గారి దర్శకత్వంలో రామ్ చరణ్ గారు నటిస్తున్నారు. భారీ అంచనాల మధ్యన ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ఈ రోజు రాత్రి 1 గంట నుంచి తాడేపల్లిగూడెంలో 1 గంట నుంచి షోలు, అభిమానులు షోలు వేస్తున్నారు. భారీ విజయం సాధించాలని కోరుకుంటూ రాష్ట్ర రామ్ చరణ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
Vijayasai dry fruits wholesale dry fruits masala వ్యాపారం తాడేపల్లిగూడెం శేషమహల్ రోడ్ లో రామారావు గారి హాస్పిటల్ ఎదురుగా నూతనంగా ప్రారంభించబడిన విజయసాయి డ్రై ఫ్రూట్స్ నందు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, మసాలా దినుసులు, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ లభించును. క్రాన్బెర్రీస్, చెర్రీస్, ప్రూన్స్, బ్లూబెర్రీ, strawberry, కుంకుమ పువ్వు, తేనె, ప్లమ్స్, గ్రీన్ టీ, కిస్మిస్, ఎండు ఖర్జూరం, ఆల్ బక్రా, అవిసె గింజలు, దాల్చిన చెక్క, మొకాడియం, బ్రెజిల్ నట్స్, హ్యాజిల్ నట్స్, నువ్వు పప్పు, గుమ్మడి, సన్ఫ్లవర్, పుచ్చగింజలు, ఆక్రోడ్, ఆప్రికాట్, అంజీర్, బాదం, జీడిపప్పు, ఖర్జూరం, ఎండు ద్రాక్ష, పిస్తా, సారపప్పు, chia seeds, gooseberry, oats, dried pineapple, dried kiwi, pecan nuts, pine nuts, red wine, peach dried fruits లభించును. తప్పక విచ్చేయండి Vijayasai dry fruits. Proprietor Yannala Anjibabu, Seshamahal road, Ramarao గారి హాస్పిటల్ దగ్గర, Tadepalligudem. Cell 9948743379.
Lalitha hospital,
Orthopaedics and gynaecology hospital.
Doctor Kancharla Surekha, MBBS, MS, OBG,
DMAS fellow ART.
స్త్రీలకు సంబంధించిన అన్ని రకముల వైద్య సేవలు, నార్మల్ డెలివరీకి ప్రాధాన్యతనిస్తూ సుఖప్రసవానికి సలహాలు, సూచనలు, పిల్లలు లేని దంపతులకు ఇన్ఫెర్టిలిటీ క్లినిక్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ మరియు కలర్ డాప్లర్ సిస్టమ్, సిజేరియన్ మరియు గర్భసంచి ఆపరేషన్లు, లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచిలోని అండాశయంలోని గడ్డలను తొలగించుట, గర్భసంచి తొలగించటం, మహిళలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్, హిస్టరోస్కోపిక్ పోలిప్ రిమూవల్, గర్భసంచి క్యాన్సర్ నిర్ధారణకై పరీక్ష మరియు చికిత్స, గర్భసంచి ముఖద్వారంపై పుండ్లకు క్రయోథెరపీ సౌకర్యం.
Doctor Kancharla Sai Prithvi, MBBS, MS ortho, trauma, fracture కు శస్త్రచికిత్స చేయబడును. జాయింట్ రీప్లేస్మెంట్, కీళ్ల మార్పిడి, స్పోర్ట్స్ ఇంజురీస్ కి చికిత్స, లిగమెంట్ అండ్ టెండాన్ ఇంజురీస్ కి ఆర్థోస్కోపీ ద్వారా చికిత్స, దీర్ఘకాలిక సమస్యలకు PRP treatment, emergency and accident care, ICU, సౌకర్యవంతమైన రూమ్స్, విశాలమైన వెయిటింగ్ హాల్, 24 గంటల pharmacy, lab, x-ray, physiotherapy.
Phone booking సౌకర్యం కలదు. మా అడ్రస్ లలిత హాస్పిటల్, నందిబొమ్మ ఎదురుగా, baby centre road, Tadepalligudem. Phone number 08818222536, cell 9121754595.
Vaishnavi hospitals emergency care మరియు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. మా ప్రత్యేకతలు: 15 పడకల ICU, critical care, general medicine, diabetology, sugar, స్త్రీల ప్రసూతి విభాగం, గైనకాలజీ, చెవి ముక్కు గొంతు విభాగం, ENT, general surgery విభాగం, ఎనస్థీషియా విభాగం, ఎముకల విభాగం, plastic surgeon and cosmetologist consultation రెండవ ఆదివారం, రుమటాలజిస్ట్ మూడవ ఆదివారం, యూరాలజిస్ట్ నాలుగవ ఆదివారం. అన్ని రకాల సాధారణ వ్యాధులు, పాయిజనింగ్ కేసులు, మలేరియా, గర్భిణీ కేసులు, స్త్రీలకు సంబంధించిన వ్యాధులు చూడబడును మరియు అన్ని రకాల ఆపరేషన్లు చేయబడును. ఎమర్జెన్సీ కేసులు అన్ని వేళలా చూడబడును. 24/7 ఎమర్జెన్సీ సర్వీసెస్ కలవు. అన్ని ప్రముఖ కంపెనీల ఇన్సూరెన్స్లకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. వైష్ణవి హాస్పిటల్స్ ఎమర్జెన్సీ కేర్ మరియు multi speciality hospital, BSNL office వెనుక, over bridge down, Tadepalligudem 1. Phone number 08818223720.
Unguturu మండలం గోపీనాథపట్నంలోని భక్తాంజనేయ స్వామి గుడిలో మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ ఆధ్వర్యంలో ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు ఈ నెల 8 నుండి ప్రారంభమయ్యాయి. గురువారం మధ్యాహ్నం నుండి శ్రీ సీతారామచంద్రస్వామి వారికి లక్ష చామంతి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి లక్ష తులసి దళాలతో పూజలు జరిగాయి. ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ దంపతులు పాల్గొన్నారు. గీతా మందిరంలో అమ్మవారికి కుంకుమ పూజలు జరిగాయి.
ఆ పుష్పంతో నీళ్లు తీసుకుని మీ ఎదుర్కొంటా ఉన్నటువంటి పూజా సామాన్ల మీద, స్వామివారి పటం మీద, పసుపు వినాయకుడి మీద, మీ మీద, మీ ఆడవారి మీద, మీ పిల్లల మీద చదవండి. కలశోదకేన పూజాం ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం ఆత్మానం సంప్రోక్ష్య. మళ్ళీ ఒక పుష్పము రెండు గింజల అక్షతలు తీసుకోండి. ఒక పుష్పము రెండు గింజల అక్షతలు తీసుకోండి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సాంగ సపరివార సమేత హరిద్రాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. ఆ పుష్పాన్ని అక్షతల్ని వినాయకుడి దగ్గర పెట్టేసేయండి. కుడి చేతితోటి వినాయకుడిని బోర్లించి ఇలా తాగి పట్టుకోండి. ఓం అసునే పునరస్మాత్ పునః ప్రాణఘనో దేహి భోగం
జ్యోతిష్యేమ సూర్యవత్సరం నవనవదే మృడయాన స్వస్తి.
వై ప్రాణామృతమాప ప్రాణామేవ స్థానముపక్వయతే.
మహాగణాధిపతయే నమః. ప్రాణప్రతిష్ఠాపన ముహూర్త సుముహూర్త అస్తు.
నమస్కారం చేసుకోండి. మళ్ళీ పుష్పాలు అక్షతలు తీసుకుని విడివిడిగా 3 సార్లు వినాయకుడి దగ్గర పెట్టేసి నమస్కారం చేసుకోండి.
స్థానిక భీమవరం రోడ్డులోని విజయ టాకీస్ పక్కన పిల్లలు పెద్దలు ఎంజాయ్మెంట్ కోసం పెట్టిన ఎస్ఎస్ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ గురువారం పట్టణ మాజీ చైర్మన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు తాతాజీ, Jenasena యువనేత బొలిశెట్టి రాజేష్లు ప్రారంభించారు.
కట్టా రామకృష్ణ ఆధ్వర్యంలో RRR concept ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశారు. పిల్లలకు, మహిళలకు, పెద్దలకు మానసిక ఉల్లాసాన్ని కలిగించే ఈ ఎగ్జిబిషన్ను అందరినీ ఆకట్టుకుంటుందని నిర్వాహకులు అభినందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో నరిసే సోమేశ్వరరావు, పట్టణ మాజీ వైస్ చైర్మన్ గొర్రెల శ్రీధర్, పట్టణ Jenasena అధ్యక్షులు వర్తనాపల్లి కాశీ, BJP ఓబీసీ సెల్ రాష్ట్ర నాయకులు ఐదం బాలకృష్ణ, ప్రింటర్స్ అధినేత సత్తి జగదీష్ రెడ్డి, నిలపాల దినేష్ తదితరులు పాల్గొన్నారు.
టూ టౌన్లో మరి ఇక్కడ ఈ యొక్క స్థలం అంటే ఇదివరకు పూర్వం విజయ టాకీస్ అంటే విజయ టాకీస్ పక్క స్థలంలో ఇప్పుడు చక్కటి ఆహ్లాదకర వాతావరణంలో మరి పండగ ముందు ఇక్కడ ఎగ్జిబిషన్ ఎస్ఎస్ ట్రేడ్ ఎగ్జిబిషన్ అని RRR కాన్సెప్ట్తో ఈరోజు ప్రారంభించడం చాలా శుభసూచకం. మరి ఈ కార్యక్రమం మరి రామకృష్ణ గారు దీనికి ప్రొపరేటర్గా ఆయన యొక్క ఆధ్వర్యంలో మరి జరిగిన 20 రోజులు దీన్ని తయారు చేసి పెడతాం. మరి చక్కటి ఇక్కడ RRR కాన్సెప్ట్తో అటు రామ్ చరణ్ ఇటు ఎన్టీఆర్ ఇద్దరు మరి చక్కటి వివిధ రకాల జంతువులు, మరి ఇంచుమించు లోపల ఒక 40 షాపుల్లో పిల్లలకు ఉపయోగపడే విధంగా ఆట వస్తువులు, పెద్దలకు ఉపయోగపడే విధంగా బట్టలు, వివిధ రకాల సోదరిమణులకు ఉపయోగపడే వస్తువులు, షాపులు, ఇంకా వెనక్కి వెళ్తే మరి పిల్లలు ఆహ్లాదంగా ఒక 2-3 గంటలు ఇక్కడ కాలక్షేపం చేయడానికి కావలసిన ఆటలు కానీ, గేమ్స్ కానీ, మరి వినోదం కలిసే కార్యక్రమాలు కానీ పెద్ద ఎత్తున ఈ తాడేపల్లిలో మరి ఏర్పాటు చేశారు. ఇది ప్రజల్లోకి మరి నిజంగా వెళ్తే ఇందాక సోజా చెప్పారు, ఈ 2 టౌన్ సంబంధించి 12 వార్డులు ఉన్నాయి. ఈ 12 వార్డులో కూడా అత్యధిక శాతం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్. వీళ్ళందరికీ కూడా ఎందుకంటే ఆహ్లాదం కలిగించాలంటే ఇటువంటి తక్కువ ఖర్చుతో ఎక్కువ వినోదం ఇది మరి చాలా ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇది ప్రతి ఫ్యామిలీ కూడా ఈ యొక్క కార్యక్రమం తాడేపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఫ్యామిలీ ఒక్కసారి మీరు ఎగ్జిబిషన్ చూస్తే మీ పిల్లలతోటి మీ భర్తలు ఎటువంటి వ్యసనాలు కలగకుండా ఈ వారం రోజులు ఇంటికాడ నుండి పిల్లలు తీసుకొచ్చి చక్క ఇందులో బంధువర్గాలు వస్తారు, బంధు పిల్లలు వస్తారు చుట్టుపక్కల వాళ్ళ నుంచి, వీళ్ళందరూ చూడదగ్గ ప్లేస్ ఇది. సరదాగా ఒక 2-3 గంటలు గడిపి హ్యాపీగా ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకునే విధంగా చక్కటి కార్యక్రమం ఇక్కడ పెట్టినందుకు నేను రామకృష్ణ గారు ముందు అభినందిస్తున్నాను.
రామకృష్ణ గారు, కట్టా రామకృష్ణ గారు ఏదైతే SS fair trade fair exhibition అని పెట్టడం జరిగింది RRR కాన్సెప్ట్తో. అంటే నేను కూడా లోపలికి వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు అని గమనించడం జరిగింది. ఖచ్చితంగా ఇది వచ్చిన పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఒక అటెన్షన్ గెయినర్లా ఉంది లోపలికి రాగానే. అట్లాగే లోపలికి కూడా తీసుకెళ్ళినప్పుడు చూశాను, పిల్లలకి ఏదైతే నీడ్ ఉందో, మన పాత రోజుల్లో ఇప్పుడున్న కమ్యూనికేషన్కి మనకి ఉన్న ఫోన్స్ కానీ లేకపోతే మన టైం కిల్లింగ్ ఏదైతే ఎలక్ట్రానిక్స్ ఉన్నాయో అవన్నిటిని పక్కన పెడితే పిల్లలకి కరెక్ట్ ప్లేస్ ఇది.
బామ్మది పెడుతున్నాను, నీకే పెడతాను, నీకే పెడతాను.
నిజంగా ఈ సెలవుల్లో పెట్టి వీళ్ళందరూ ఎంతో టైంతో పాటు మనీని కూడా స్పెండ్ చేసి ఇంత థీమ్ కాన్సెప్ట్తో పెట్టడం, పిల్లలకి హాలిడేస్ రావటం, సంక్రాంతి టైంలో వేరే వేరే ప్లేస్కి వెళ్ళే కంటే కూడా ఇలాంటి ప్లేసెస్కి పిల్లల్ని తీసుకురావటం కూడా చాలా మంచిది. తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఇట్లాంటి ఒక ప్లేస్ని, ఇట్లాంటి ఒక ప్లాట్ఫామ్ని వాళ్ళ పిల్లలకి తీసుకొచ్చి చూపించాలి. ఎందుకంటే ఇప్పుడంతా సెన్సిటివ్గా ఉంటున్నారు పిల్లలందరూ కూడా. అలాంటి వాళ్ళకి ఆ భయం అట్లాంటివి తప్పించడం కోసం ఉన్న కొంచెం పేరెంట్స్ ఇలాంటి ఒక థీమ్ కాన్సెప్ట్ ఏరియాని యూజ్ చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే దీని వెనకాల ఉండి దీనికోసం ఎంత కష్టపడి ఏదైతే టీం వర్క్ చేస్తుందో వారందరికీ కూడా మనస్ఫూర్తిగా మన తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలు ఆశీర్వదించి వారికి కూడా ఒక మంచి మంచి అవకాశం ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం.
ఇది ఈ సెంటర్ కష్టజీవుల సెంటర్ ఇది. దీన్ని ఎందుకంటే సీతారాంపేట కానీ, కొబ్బరిపేట కానీ, భాగ్యలక్ష్మీపేట కానీ, నవార్పేట కానీ ఇది అందరూ కష్టపడి పని చేసుకుని ఏ రోజు పని కూలి సంపాదించుకునే ఎక్కువ వ్యక్తులు ఉండే సమూహం ఇది. బాగా మాస్ ఏరియా. ఇక్కడ వీళ్ళకి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం. ఎందుకంటే పండగ అనేసరికి అందరూ కూడా ప్యాకెట్లకి, అది కోడి పందాలకి, క్లబ్బులకి, లేకపోతే జోదాలకి వెళ్లకుండా ఒక మంచి ఆలోచన చేసి ఈ సెంటర్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కానీ పెద్దలు కానీ, పిల్లలు ఏమైనా ఎగ్జిబిషన్ చూడాలనే ఆలోచనతో పెద్దలు తీసుకురావడం, పెద్దలు ఆ యొక్క కోడి పందాలకు వెళ్లకుండా ఇక్కడ ఉండి డబ్బులు పోగొట్టకుండా అంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆనందం పొందే విధంగా మరి లోన్ అన్నీ కూడా చాలా అద్భుతంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది నిర్వాహకులు. ఇవన్నిటిని కూడా మరి సంతోషంగా మనం వీటిలన్నింటినీ కూడా ఎంజాయ్ చేయడానికి తక్కువ ఖర్చులో ఎక్కువ ఆనందాన్ని ఇచ్చి ఈ ఎగ్జిబిషన్ సెంటర్ రామకృష్ణ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.